ట్రస్టెడ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను ఘటన జరిగింది యాక్చువల్లీ అమ్మాయి అమ్మాయి పేరు వచ్చి సహస్ర ఆమె ఈరోజు స్కూల్ కి వెళ్లలేదు ఇంట్లోనే ఉండింది అండ్ సహస్రాకి ఒక తమ్ముడు కూడా ఉన్నాడు ఆ తమ్ముడు స్కూల్ కి వెళ్ళినటువంటి సందర్భంలో వాళ్ళ తండ్రి ఆ ఆ అబ్బాయికి టిఫిన్ బాక్స్ ఇవ్వడానికని ఇంటికి రాగానే ఈ అమ్మాయి ఎవరైతే ఉన్నారో బెడ్ పైన పూర్తిగా రక్తపు మడుగులో కత్తి పోట్లతో పడి ఉండడాన్ని చూసి షాక్ అయిపోయినటువంటి సిచ్యువేషన్ అయితే కనిపించింది పాపం పదేళ్ల పాప ఎవరి మీద కూడా తల్లిదండ్రులకు అనుమానం అయితే లేదు ఇద్దరు కూడా ప్రైవేట్ ఉద్యోగులు కావడం దగ్గరలోనే ల్యాబ్ టెక్నీషియన్ గా ఇప్పుడు ఈ సహస్ర పాప ఎవరైతే చనిపోయిందో పాప వాళ్ళ అమ్మ ల్యాబ్ టెక్ పనిచేస్తోంది అండ్ ఫాదర్ ఏమో దగ్గరలో ఉన్నటువంటి ఇంకో ప్రైవేట్ దాంట్లో ఉద్యోగం చేస్తున్నటువంటి సందర్భంలో కూకట్పల్లిలో ఒక్కసారిగా ఈ ఇన్సిడెంట్ అయితే జరిగింది పదేళ్ల పాప అంటే ఇద్దరు అమ్మ నాన్న వర్కింగ్ దాంట్లో ఉన్నప్పుడైతే ఇది అందరికీ ఎక్స్పీరియన్స్ చేస్తూ ఉంటారు పిల్లలు ఇద్దరే వాళ్ళ వాళ్ళు ఆలన పాలన కావచ్చు లేదంటే వాళ్ళ వాళ్ళు ఉండడం అలవాటు చేసుకున్న సందర్భాలే మనకు చాలా మట్టికి కనిపిస్తుంది ఎందుకంటే ఇద్దరు కూడా పేరెంట్స్ వర్కింగ్ లో అంటే వర్కింగ్ పేరెంట్స్ ఉన్నప్పుడు మాత్రం ఇట్లాంటి సిచ్యువేషన్ ప్రతి పేరెంట్ కూడా ఫేస్ చేస్తున్నటువంటి సిచ్యువేషన్ అట్లాంటిది ఈ రోజు కూకట్పల్లిలో మధ్యాహ్నం ఒంటి గంట పది నిమిషాల ప్రాంతంలో తండ్రి ఆ పాప దగ్గర అంటే ఇంటికి రావడం ఇంటికి వచ్చి ఈ బాబు ఎవరైతే ఉన్నారో ఆ బాబుకి టిఫిన్ బాక్స్ ఇవ్వడానికని ఇంటికి వచ్చి ప్యాక్ చేద్దాము అన్న సందర్భంలో ఒక్కసారిగా వాళ్ళ బిడ్డ బెడ్ పైన టోటల్లీ రక్తపు మడుగులో పత్తి కనిపించడంతో ఒక్కసారిగా ఆందోళన చెందడమే కాకుండా వెంటనే సమాచారం అందించాడు చుట్టుపక్కల వాళ్ళకు కూడా ఎవరినన్నా చూసారా నా బిడ్డను ఇట్లా చంపేశారు ఎవరు చంపేశారు ఏంటి అని బోర్న విలిపించడం చూసాం అట్లాగే వాళ్ళ మదర్ కి వెంటనే ఇన్ఫర్మేషన్ రావడంతో ఒక్కసారిగా చుట్టుపక్కల వాళ్ళు అందరూ కూడా అక్కడికి రావడం ఆ తర్వాత అత్యంత దారుణంగా అంత చిన్న పాపను ఎవరు చంపారు అనే కోణంలో ఇప్పుడు పోలీసులు అయితే విచారణ చేస్తున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది పేరెంట్స్ పేరు వచ్చేసి రేణుక అలాగే కృష్ణ వీళ్ళిద్దరు కూడా వర్కింగ్ పేరెంట్స్ కావడంతో పాప ఈ రోజు స్కూల్ కి సెలవు ఉండడంతో ఇంట్లోనే ఉండిపోయినటువంటి పరిస్థితి ఆమె ఆడుకుంటుందో లేకపోతే పడుకుందో తినిందో ఈ టైంలో ఏం చేస్తుందో అన్న థాట్ తోని వాళ్ళ నాన్న ఇంటికి వెళ్ళి చూసేసరికి పూర్తిగా రక్తపు మడుగులో పడి ఉండడం డోర్లన్నీ ఓపెన్ అయి ఉండడం ఇదంతా గమనించిన తర్వాత గట్టి గట్టిగా కేకలు వేస్తూ వాళ్ళ నాన్న బయటికి పరుగులు తీశాడు చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా వచ్చి ఏం జరిగింది ఏంటి అని చూసేసరికి పూర్తిగా పాప రక్తపు మడుగులో పడి ఉన్న పరిస్థితి దీంతో వెంటనే పోలీసులకు సమాచారం అందించారు ఇప్పుడు క్లూస్ టీమ్ కావచ్చు డాగ్ స్పాడ్ కావచ్చు ఇవన్నీ చేరుకొని పాప ఎలా చనిపోయింది ఎవరు చంపి ఉంటారు అనే కోణంలో విచారణ చేస్తూ ఉన్నారు పోలీసులు ప్రాథమికంగా విచారణ చేసినప్పుడు వీళ్ళ పేరెంట్స్ ని కూడా అడిగినప్పుడు మాకెవరితో శత్రుత్వం లేదు మేం గమ్మున మేమేదో మా పని చేసుకొని వెళ్లిపోతాం కాబట్టి అసలు మాకు ఎవరి మీద కూడా అనుమానం లేదు ఇంత దారుణంగా మా బిడ్డను ఎవరు చంపారు ఏంటి అని రోగిస్తున్నటువంటి సిచ్యువేషన్ బతకడానికని ఇక్కడికి వచ్చాం కేవలం రెండేళ్లు మాత్రమే అవుతోంది మా పిల్లల్ని మేము చూసుకుంటూ మా బతికేదో మేము బతుకుతున్న సందర్భంలో ఒక్కసారిగా నా బిడ్డ మీద ఇంత కోపం పెట్టుకున్న వాళ్ళు ఎవరు ఇంత దారుణంగా చంపడానికి గల కారణం ఏంటి అని అంటూ వాళ్ళ తల్లిదండ్రులు రోగిస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది కూకట్పల్లిలో ఒక్కసారిగా ఈ సంఘటన జరగడంతో చుట్టుపక్కల వాళ్ళు కూడా భయాందోళనకు గురవుతున్నారు ఎందుకంటే డే టైంలో ఒంటి గంట పది నిమిషాల ప్రాంతంలో ఈ ఇన్సిడెంట్ జరిగినట్టు చెప్తున్నారు పూర్తిగా సీసీ కెమెరా కి సంబంధించిన ఫుటేజెస్ అన్ని కూడా పోలీసులు కలెక్ట్ చేస్తూ ఉన్నారు ఎవరు ఇంత దారుణంగా సహస్రాన్ని పదేళ్ల పాపని ఇంత దారుణంగా ఎవరు చంపుంటారు అనే కోణంలో దర్యాప్తు అయితే సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది కానీ ఒక్కసారిగా కూకట్పల్లిలో ఈ ఘటన జరగడంతో కలకలం అయితే క్రియేట్ అయింది పట్ట పగలే ఒక చిన్న పాపని ఇంత దారుణంగా చంపడానికి గల కారణాలు ఏంటి అనే కోణంలో పోలీసులు అయితే విచారణ చేస్తూ ఉన్నారు మధ్యాహ్నం ఒంటి గంట పది నిమిషాలకి మా కుకట్పల్లి పోలీస్ స్టేషన్కి ఒక డైలాగ్ హండ్రెడ్ సమాచారం వచ్చింది దాని ప్రకారం ఒక పది సంవత్సరాల పాప ఇంట్లో చనిపోయి కనిపించిందని ఆ సమాచారం యొక్క సారాంశం వచ్చి చూడగా ఆ పాప టెన్ ఇయర్స్ ఏజ్ అండ్ సిక్స్త్ క్లాస్ చదువుతూ ఉంది సో వాళ్ళ ఇంట్లోనే మంచం మీద పడి ఉంది సో ఒంటిపై ఉన్నాయి సో ఇప్పుడు ఆ బాడీ చూసాము తల్లిదండ్రులు చెప్పే విరిషన్ ఏంటంటే వాళ్ళు నైన్ ఓ క్లాక్కి ఇద్దరు కూడా జాబ్స్కి వెళ్ళిపోయినారు వాళ్ళు మళ్ళీ తండ్రి ట్వెల్వ్ థర్టీకి అట్లా బాబుకి బాక్స్ పంపాలి అని వచ్చి చూడగా పాప శవం బెడ్ మీద కనిపించిందని చెప్తా ఉన్నాడు సో బాడీని ఇప్పుడు కి పంపిస్తూ ఉన్నాము ఇప్పుడు స్టీమ్ అండ్ మిగతా వాళ్ళు కూడా వాళ్ళు చేస్తున్నారు సో పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చాక మిగతా విషయాలు తెలియజేస్తాం థ్యాంక్ యూ తల్లిదండ్రుల చెప్పేదాని ప్రకారం వాళ్ళు ఎవరి మీద అయితే ఇప్పుడు వరకు అనుమానం వ్యక్తం చేయలేదు స్పెసిఫిక్గా ఎవరి మీద కూడా తల్లిదండ్రులు అయితే అనుమానం వ్యక్తం చేయడం ఇంకా తెలియదు పాప కేంద్రీయ విద్యాలయం సిక్స్త్ క్లాసు హాలిడేస్ ఇచ్చారని చెప్పారు వాళ్ళు వచ్చి ఇక్కడికి టూ ఇయర్స్ అయిందని చెప్తున్నాను థ్యాంక్ యూ and for more videos please subscribe to i please subscribe to i dream please subscribe i and please subscribe to i for more videos subscribe to i dream please like share and subscribe to the channel congratulations i dream subscribe to i dream subscribe to i dream so subscribe to i dream so, media iDream i dream ki i dream team andar ki huge congratulations please subscribe i dream media please subscribe to i dream subscribe i dream please subscribe to i